ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి దసరాలోపు ఈ వీడియో నీ కంట పడింది అంటే నువ్వు అదృష్టవంతురాలివమ్మా. ఈ ఒక్క మాట వింటే చాలు, నీకు అఖండ రాజయోగం దక్కుతుంది, అదృష్టం నిన్ను వరిస్తుంది బిడ్డ. 100 కోట్లకు అధిపతిని చెయ్యమని దుర్గమ్మ నాతో చెప్పి పంపింది. నీతో ఏదో చెప్పాలని, ఏదో ఒక దాని గురించి నీతో మాట్లాడాలని దుర్గమ్మ ఎంతగానో ఎదురు చూస్తుంది. దుర్గమ్మ నిన్ను ఎంతలా అభిమానిస్తుంది, ఎంతలా ప్రేమిస్తుంది అంటే తన బిడ్డలా అయినటువంటి తన భక్తులను 100 కోట్లకు అధిపతిని చేసి రాజయోగం కల్పించాలని, అదృష్టం వాళ్ళని వరించేలా చేయాలని అమ్మ ఎంతో తాపత్రయపడుతుంది. నీ వీడియో నీ కంట పడింది అంటే చాలు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఈ నవరాత్రులు మనకు ఒక తీపి కానుకగా అమ్మ మనకు అందిస్తున్నటువంటి ఒక వరం బిడ్డ. నీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులు జరుగుతాయి. నిన్ను ఏ విధంగా మార్చాలి అనుకుంటుంది అంటే, నిన్ను ఎంతో పెద్ద స్థాయికి, ఉన్నత స్థాయిలో నిన్ను నిలబెట్టాలని అమ్మ నిన్ను సెలెక్ట్ చేసుకుంది. నీ జీవితంలో జరిగే స్థితిగతులు, నువ్వు పడుతున్నటువంటి కష్టాలు, నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధలు, ఇవన్నీ కూడా నీ నుంచి దూరం చేసి నిన్ను సంతోషంగా ఈ నవరాత్రులు వెళ్ళేలోపే నిన్ను రాజయోగంగా బతికేలా చేసి నీ జీవితం ఆనందమయంగా చేయటానికే అమ్మ నీతో ఏదో చెప్పాలని, ఒక్క మాట నీతో పంచుకోవాలని, ఆ మాటని నీతో విన్నవించాలని చాలా ఎదురు చూస్తుంది. ఈ దసరాలోపు అమ్మ ఆ ఒక్క మాట నీకు చెప్పే తీరాలి అని పట్టుబట్టుకుని కూర్చుంది బిడ్డ. నీ జీవితంలో జరిగే ఎటువంటి పనులైనా సరే అవి ఎలా వస్తున్నాయి, ఎలా పోతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయాన్ని కూడా అమ్మ నీతో చెప్తుందంట. ఇక నీ విషయానికి వస్తే నీ మనస్తత్వం ఎలాంటిది అంటే, నీ వాళ్ళు, నీకైన వాళ్ళు నిన్ను ఎలా చేదరించుకున్నారో, నువ్వు ఎంత మంచి చేసినా, ఏ పని చేసినా కూడా దాన్ని లెక్క పెట్టక నిన్ను ఎంతలా దూరం పెడుతున్నారో, నిన్ను అవసరానికి వాడుకొని వాళ్ళు నిన్ను వాళ్ళ అవసరం తీరాక నీకు సహాయపడకుండా నిన్ను దూరం పెట్టి నిన్ను చాలా చాలా నిందలు పాడేలా చేసి, నిందలు మోపేలా చేసి, నీపై నిందలు మోపి వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారో నీ గురించి ఒక్క మాటలో అమ్మ చెప్పాలనుకుంటుంది తల్లి. అలా చెప్పిన తర్వాత 100 కోట్ల ఆస్తికి నిన్ను అధిపతిని చేయాలని చెప్పి ఈ ఒక్క మాట నీకు చెప్పాలని అమ్మ ఎదురు చూస్తుంది.
అందరూ కూడా ఒక ఎత్తు అయితే నువ్వు ఒక ఎత్తు. నువ్వు ఎంత ఎత్తులో ఉంటావో తెలుసా? అందరికీ మించి సపరేటుగా ఒక అందని ఎత్తులో ఉంటావు, ఒక అదృష్టంలా ఉంటావు బిడ్డ. నువ్వు ఎంత కష్టజీవి అంటే, ఎదుటి మనిషి కష్టపడుతున్నారు అంటే వాళ్ళ కష్టాన్ని పంచుకోవటంలో ముందుంటావు. వాళ్ళ కష్టాన్ని నువ్వు అధిగమించడంలో చాలా ఉన్నతమైన స్థానాన్ని ఎదుర్కొంటావు. వాళ్ళ కష్టాన్ని వాళ్ళకి దూరం చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తావు. వాళ్ళ కష్టంలో పాలు పంచుకుంటావు. వాళ్ళకి ఆదాయం వచ్చేలా చేస్తావు. వాళ్ళు ఆనందపడేలా చేస్తావు. కానీ నీ వరకు వచ్చేసరికి నీకు సహాయపడాలి అంటే వాళ్ళు చాలా దూరంగా ఉంటారు. అది నీ స్నేహితులు కావచ్చు, నీ అయిన వాళ్ళు కావచ్చు, నీ రక్త బంధీకులు కావచ్చు. కానీ నిన్ను ఎలా వాడుకుంటారో తెలుసా వాళ్ళు? వాళ్ళకి సహాయం చేయటానికి అవసరమైనప్పుడు నిన్ను ఏ విధంగా వాడుకుంటారో అదేవిధంగా వాళ్ళు నీకు సహాయపడాల్సి వచ్చినప్పుడు చాలా దూరంగా వెళ్ళిపోతారు, తప్పించుకుని వెళ్ళిపోతారు. ఇది మనకు సంబంధం లేదులే, మనకి ఏం ఆదాయం ఉంటుంది అన్నట్టుగా దూరం వెళ్ళిపోతారు. కానీ వాళ్లకు నువ్వు సహాయం చేయాల్సిన అవసరం వస్తే నిన్ను సొంత మనిషిలా ఆదరిస్తున్నట్టు మాయ మాటలు చెప్తారు, ఎన్నో మాటలు చెప్తారు, బుట్టలో వేసుకుంటారు, నీ నుంచి సహాయం పొందుతారు, ఆర్థికంగా సహాయం పొందుతారు, మాట పరంగా సహాయం పొందుతారు, అన్ని విధాల సహాయం పొందుతారు. అది ఎలాగా అనేది కూడా నీకు పూర్తిగా వివరిస్తాను బిడ్డ. వాళ్ళకి నువ్వు సహాయం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు నిన్ను ఒక అన్నలా భావిస్తున్నాము, మా కుటుంబంలో సభ్యుడిగా భావిస్తున్నాము, నువ్వు లేకపోతే మాకు ఈ బ్రతుకు దండగా, నువ్వు లేకపోతే ఈ జీవితం బ్రతకడమే మాకు వృధా అయిపోతుంది అని నిన్ను మాటలతో భ్రమింపజేసి, మాటలతో నిన్ను బాగా లొంగదీసుకుని వాళ్ళకి సహాయం చేయాలనే ఆతృతని, ఒక ఉత్సాహాన్ని పెంచేలా చేస్తారు. నువ్వేమనుకుంటావు? నా కుటుంబ సభ్యుడే కదా, నా బంధువే కదా, నా స్నేహితుడే కదా, నేను సహాయం చేయకపోతే వాళ్ళు ఎలా ఎవరు చేస్తారు? నా మనసు చాలా బాధగా ఉంది, ఇలాంటి వాళ్ళకి సహాయం చేయటం బాబా చెప్పిన మాటే కదా అని చెప్పి నీ బాబా చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని నువ్వు బాగా సహాయం చేస్తావు. నీ సహాయాన్ని పొందినంతసేపు వాళ్ళు నిన్ను మైపరిపిస్తారు, మాటలతో మాయ చేస్తారు. అలా నీ సహాయం తీరాక నువ్వు ఎవరో అన్నట్లుగా ప్రవర్తిస్తారు. నీకు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు నేనేముంది సహాయం చేయటానికి, నా చేతిలో ఏముంది, నేను చేయటానికి నా దగ్గర ఏమీ లేదు అని చాలా సులువుగా తప్పించుకొని వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎంత బాధపడతావు? అయినా కానీ నా వాళ్లే కదా అనుకొని మరోసారి మరోసారి ఇదే విధంగా 10 సార్లు వరకు వాళ్ళు సహాయం పొందుతూనే ఉంటారు. నీ అవసరం వచ్చినప్పుడు సహాయం నీకు చేయాల్సి వచ్చినప్పుడు తప్పించుకొని వెళ్తూనే ఉంటారు. ఇప్పటికైనా తెలుసుకో బిడ్డ, అతి మంచితనం చాలా నష్టాన్ని కలుగు చేస్తుంది. కొంతవరకు మంచితనం ఒక్కసారి చూడు, రెండోసారి ఇదే విధంగా చేశారు అంటే వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మనం ఏది చేస్తామో తిరిగి మనం పొందినప్పుడే మరలా వాళ్ళని ఆ సహాయం చేయాలి. లేదు అంటే అది ధర్మం కాదు. ధర్మం ఏంటి అంటే మనం చేసిన సహాయం తిరిగి మనం పొందగలిగేలా ఉండాలి. అలా చేసినప్పుడే అది ధర్మం అనిపించుకుంటుంది. ఒక్కసారి మనల్ని మోసం చేశారు అంటే వాళ్ళని మన దగ్గరకు కూడా రానివ్వకూడదు. మనం అలాంటి సహాయం ఎప్పటికీ చేయకూడదు, అది ఎలాంటి సహాయం అయినా సరే. కాబట్టి అతి మంచితనం ఎప్పుడూ ప్రమాదకరమే. నువ్వు తెలుసుకో, ఇప్పటికైనా వాళ్ళెవరు, ఎలాంటి వాళ్ళు, ఏం చేస్తున్నారు అనేది తెలుసుకో. ముఖ్యంగా నీ రాశి ప్రకారం నీ జీవితంలో జరగబోయేది ఏంటో తెలుసా బిడ్డ? అమ్మ చెప్పి పంపించింది. దుర్గమ్మ నీతో చెప్పమని నాతో చెప్పి పంపించింది తల్లి. అది ఎలాంటిది అంటే స్నేహితులు, ముఖ్యంగా స్నేహితుల ద్వారా నీ జీవితంలో బాగా నష్టం జరగబోతుంది. వాళ్ళు నిన్ను ఆర్థికంగా, వ్యాపార పరంగా, కుటుంబ సభ్యుల పరంగా అన్ని విధాలా కూడా నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. వాళ్ళ మోసానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగకు. వారు చెప్పే మాటలు ఏది కూడా నిరూపణ అనేది లేకుండా నమ్మకు. నీ కుటుంబంలో కలహాలు పెట్టాలని చూస్తారు, నువ్వు అస్సలు నమ్మకు. నీ కుటుంబ సభ్యులతో వాళ్ళు చెప్పే మాటలు విని ఎట్టి పరిస్థితుల్లోనూ తగాదాలు పెట్టుకోవద్దు. నీ వ్యాపార సొంత విషయాలు వాళ్ళతో పంచుకోవద్దు. వాళ్ళ సలహాలు అసలే తీసుకోవద్దు. నిన్ను నష్టపరచాలని చూస్తున్నారు. నేనెలాగో పైకి రాలేకపోయాను, ఎదగలేకపోయాను, వీడిని ఎప్పటికీ నేను ఎదగనివ్వకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళు గట్టిగా ప్రయత్నిస్తున్నారు బిడ్డ. అలాంటి పని ఎప్పుడూ చేయొద్దు. వాళ్ళ సలహాలు, సూచనలు, మాటలు ఎన్నటికీ కూడా నువ్వు పట్టించుకోవద్దు. ఒక చెవితో విని ఒక చెవితో వదిలేసి. బాబా, నేను అంత కష్టజీవిని కదా, ఎంత కష్టం చేస్తున్నాను, ఎంతగా నమ్మాను, నా స్నేహితుల పట్ల ఎంత నమ్మకం ఉంచాను, ఎందుకు బాబా నాకు వీళ్ళు ఇలా చేయాలని చూస్తున్నారు అని నువ్వు అడగొచ్చు. తప్పులేదమ్మా, అమ్మవారి అనుగ్రహం కోసం నువ్వు తప్పకుండా వినాల్సిన మాట ఇది. మనుషులందరూ ఒకేలా ఉండరు. నీ మనస్తత్వం వేరు, ఎదుటివారి మనస్తత్వం వేరు. నువ్వు మంచిగా ఆలోచించు, నీ జీవితం మంచిగా ఉంటుంది. నీకు ఏదైనా సరే ఆ దుర్గమ్మ ఆశీస్సులతో అన్నీ మంచిగా దొరుకుతాయి. నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఎదుటివారి చెప్పే మాటలు ఎన్నటికీ వినకు. ఎప్పటికీ కూడా నువ్వు వారి మాటలు విని నీ కుటుంబాల్లో కలహాలు తెచ్చుకోవద్దు. నీ వ్యాపారంలో నష్టం తెచ్చుకోవద్దు. నీ మనసు, నీ మెదడు ఏం చెప్తుందో అదే చెయ్యి, అదే పాటించు. నువ్వు వెళ్ళే దారి పూలదారి, దారి మరలకు, ముళ్ళ బాటలో నడవకు. నీ సాయి నీతో ఎప్పుడు తోడుగా ఉంటాను.
ఈ నవరాత్రులు పూర్తయ్యేలోపు అమ్మవారిని ఎప్పుడూ కూడా ధ్యానిస్తూ ఉండు. అమ్మవారి అనుగ్రహాన్ని పొందు. అమ్మ చెప్పే ఈ మాటలు ఎన్నడూ మరవకు. అమ్మని నువ్వు ప్రతిరోజు కూడా అమ్మకి ఒక దీపం వెలిగించి నైవేద్యం పెట్టి అమ్మను మనస్ఫూర్తిగా తలుచుకొని నమస్కారం చేసుకొని నువ్వు చేసే పనిని మొదలుపెట్టు. నీకు అన్నీ కూడా సుఖంగా జరుగుతాయి. నీ వ్యాపారం కోట్లకు ఆస్తిని నీకు సంపాదించి పెడుతుంది. నీకు చేసే ప్రతి పని కూడా నీకు విజయం కలిగేలా చేస్తుంది. ఈ విజయదశమిలోపు నువ్వు చేసే పనిలో నువ్వు విజయాన్ని సాధిస్తావు. నీ వ్యాపారంలో నువ్వు ఆస్తిని గడిస్తావు, అధికారాన్ని గడిస్తావు, అన్నింటిలోనూ ముందుంటావు. మొత్తానికి ఈ నవరాత్రులు గడిచేలోపు దుర్గమ్మ ఆశీస్సులతో నీ జీవితం చాలా సంతోషమయంగా ఉంటుంది. నీ జీవితంలో ఎటువంటి నష్టం రాకుండా దుర్గమ్మ కాపలా కాస్తూ ఉంటుంది. అమ్మను నమ్ము, అమ్మ అనుగ్రహాన్ని పొందు. నీ జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది బిడ్డ. నీ బాబా చెప్పిన ఈ సందేశం, ఈ మాటలు, దుర్గమ్మ పంపించిన మాట ఇదే. నీతో ఏదో చెప్పాలి అంటుంది, నిన్ను 100 కోట్లకు నిన్ను అధిపతిని చెయ్యాలి అంటుంది అని చెప్పాను కదా, ఇదే ఈ మాటే చెప్పింది. అమ్మ చెప్పిన మాటలన్నీ నువ్వు అనుసరించి పాటించావు అంటే ఖచ్చితంగా నువ్వు 100 కోట్లకు అధిపతి అవుతావు, నువ్వు విజయాన్ని చూస్తావు. కాబట్టి నీ బాబా మీద నమ్మకంతో ఈ వీడియోని పూర్తిగా చూడు. ఈ వీడియో నీ కంట పడింది అంటే నువ్వు అదృష్టవంతురాలివి బిడ్డ. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.